టీడీపీ లోక్సభ అభ్యర్థి పెమ్మసాని లీడింగ్లో ఉన్నారు. శ్రీకాకుళంలో రామ్మోహన్ నాయుడు ఎంపీ అభ్యర్థి లీడింగ్లో కనపడుతున్నారు. పుట్టపర్తి ఇటు నెల్లూరు జిల్లాకు సంబంధించి కావల్లో అసెంబ్లీకి సంబంధించి వైసీపీ అభ్యర్థులు లీడింగ్లో కనిపిస్తున్నారు. విజయవాడ ఎంపీ స్థానానికి సంబంధించి కేశినేని నాని చిన్ని మధ్య ఫైట్ జరుగుతోంది. కేశినేని చిన్ని ఆధిక్యలో కొనసాగుతున్నారు. ఇక బొబ్బిలిలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఆధిక్యలో కొనసాగుతున్నారు. రాజమండ్రి సిటీలో టీడీపీ అభ్యర్థి ఆధిక్యలో కొనసాగుతున్నారు. మొదటి రాప్తాడు టీడీపీ అభ్యర్థి పరిటాల సునీత కూడా ముందంజలో కనిపిస్తున్నారు. పల్లి శ్రీనివాసరావు ముందంజలో ఉన్నారు. బాలకృష్ణ ఆధిక్యలో కనిపిస్తున్నారు. కూడా టీడీపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ ఆధిక్యలో కనిపిస్తున్నారు. మొత్తం మీద దాదాపు ముప్పై ఆరు సీట్లలో టీడీపీ అభ్యర్థులు ఆధిక్యలో కనిపిస్తున్నారు. గంగాధర నెల్లూరులో కూడా, చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరులో కూడా టీడీపీ కనిపిస్తున్నారు. పులివెందుల్లో సీఎం జగన్ ఆధిక్యం స్పష్టంగా కనిపిస్తూ ఉంది. గుడివాడలో కూడా గుడివాడలో ఊహించినదిగా ఇప్పుడు ప్రజెంట్ టీడీపీ ఆధిక్యంలోకి దూసుకెళ్తోంది. గుడివాడలో కొడాలి నాని అందరి చూపు అట్టే ఉంటుంది. నగరి, గుడివాడ, గన్నవరం ఇక్కడ ఎవరు గెలుస్తారని అందరూ వెయిట్ చేస్తుంటారు. నగరిలో ఆల్రెడీ రోజా వెనకంజలో ఉన్నట్టు తెలుస్తుంది. గుడివాడలో కూడా టీడీపీ అభ్యర్థి ముందంజలో. విజయసాయిరెడ్డి నెల్లూరు ఎంపీ స్థానానికి పోటీ పడ్డారు. విజయసాయిరెడ్డి ఆయన వెనకబడ్డట్టు తెలుస్తుంది. దాదాపు కడప అసెంబ్లీలో కూడా టీడీపీ ఆధిక్యం కనిపిస్తోంది. నెల్లూరు ఎంపీలో టీడీపీ అభ్యర్థికి దాదాపు పదిహేడు వందల ఓట్ల ఆధిక్యం కనిపిస్తోంది. డోన్లో ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేందర్ రెడ్డి కూడా వెనకంజలో ఉన్నట్టు తెలుస్తుంది. దాదాపు ఆధిక్యలో కనపడుతున్నారు. అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు, అనకాపల్లిలో టీడీపీ అభ్యర్థి ఆనందరావు ముందంజలో ఉన్నారు. అనకాపల్లిలో బీజేపీ అభ్యర్థి సీఎం రమేష్ ఆధిక్యంలో కనిపిస్తున్నారు. రైట్, ఎగ్జిట్ పోల్స్ కు దగ్గరగా కనిపిస్తుంది ఈ రిజల్ట్ చూస్తుంటే. మరి ఇంకో గంట తర్వాత రౌండ్ రౌండ్కి ఇదే విధంగా ఉంటుందా, ఏమైనా చేంజెస్ ఉండేది మనం చూడొచ్చు. మొత్తం మీద చూస్తుంటే ఇప్పుడు కూటమి అభ్యర్థులు జనసేన, టీడీపీ, బీజేపీకి సంబంధించిన కూటమి అభ్యర్థులే ఇటు అసెంబ్లీ స్థానాలకు సంబంధించి కానీ లోక్సభ స్థానాలకు సంబంధించి కానీ తమ ఆధిపత్యాన్ని స్పష్టంగా కనపరుస్తున్నారు. ఎవరైతే కామెంట్ చేశారో వీళ్ళు ఎవరిని రానివని చెప్పారో వాళ్ళంతా కూడా వెనకంజలో ఉన్నారు వైసీపీకి సంబంధించి. ఇక సత్తెనపల్లి తెలియాల్సి ఉంది. అంబటి రాంబాబు సిచ్యువేషన్ అధికంలో ఉన్నట్టు తెలుస్తుంది.